ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పాడేరులో గిరిజన ఆదివాసీ సదస్సు జరుగుతున్నది. ముఖ్యంగా గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారి వాళ్ళ యొక్క జీవిత విధానాలు ఒకసారి చూస్తే ఈ ప్రభుత్వాలు ఏవి కూడా గిరిజనుల జీవన ప్రమాణాలు, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించేటువంటి విధంగా వాళ్ళ విధానాలు అయితే లేవు. ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలు ఈ విధంగా కొనసాగుతూనే ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు వచ్చేటువంటి కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఈ రెండు కూడా ఈ గిరిజనుల సమస్యలు పరిష్కరించేటువంటి క్రమంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా చేపట్టడం లేదు. కేవలం అరకు ప్రాంతానికి వచ్చి గిరిజనులతోటి ఏదో ముచ్చటించి వెళ్ళటం తప్పితే గిరిజనుల ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళి నిజంగా వాళ్ళ సమస్యలు, వాళ్ళకి విద్య లేదు, ఆరోగ్యం లేదు, కనీస వసతి లేదు, రోడ్డు మార్గం లేదు, అలాగనే కనీసం అక్కడి నుంచి ఎవరైనా సరే ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళని ఆసుపత్రులు చేసేటువంటి సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి మరి ఈ రోజున మేము గిరిజనులు ఒక యూనివర్సిటీ పెట్టాము, లేదా పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నాము అని చెప్పేసి ఏదో రకరకాలైనటువంటి మాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. కానీ ఇదంతా కూడా గిరిజనులు అర్థం చేస్తూ చేసుకుంటూ ఉన్నారు ఈ రోజున. మరి గతంలో మరి ఈ ప్రాంతంలో బీఎస్పీ తరఫున గెలిచేటువంటి లకే రాజారావు గారు ఉన్నటువంటి టైంలోనే అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అసెంబ్లీలో ఆయన మాట్లాడటం ద్వారా చాలా ఉపయోగకరమైనటువంటి ప్రయోజనం కలిగించేటువంటి అంశాలు గిరిజనులకి ఆ రోజున అమలైనవి. మరి వాటిలో ఒకటి తీసుకుంటే G O number three. G O number three అంటే అది ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకి వాళ్ళ యొక్క ఉద్యోగాలు వాళ్ళకే ఉండాలి అంటే వంద శాతం ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకి ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఏదైతే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉన్నదో మరి ఆ జీవో ఫైనల్గా సుప్రీంకోర్టులో మరి అది కొట్టివేయడం జరిగింది. అయితే అది అనాలోచితంగా వచ్చినటువంటి తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా గిరిజనులకి ఫిఫ్త్ షెడ్యూల్లో ఇచ్చినటువంటి స్వయం పాలనా అధికారాలని కానివ్వండి, లేదా గిరిజన ప్రాంతంలో మరి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మరి గిరిజనులే అక్కడ ఆ ఉద్యోగాలు చేస్తేనే అది ఉపయోగపడుతున్నటువంటి కనీసం సాధారణ అంశాన్ని కూడా ఈరోజు పరిగణలో తీసుకోకుండా ఆ రోజున మరి యాభై శాతం సీలింగు దాటిపోతుంది, గిరిజనులందరూ కూడా ఉద్యోగాలు ఇస్తే అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున కొట్టివేయడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఈ రోజున మేము మరి దాన్ని మేము తిరగదోడాలనుకుంటున్నాము. దాన్ని మరి పెద్ద ఏడుగురు ధర్మాసనం దగ్గరికి తీసుకొని వెళ్ళి మళ్ళీ రివ్యూ చేయించేసి ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీ వచ్చేంత వరకు కూడా మేము పోరాడదలుచుకున్నాము, అట్లనే ఉద్యమించదలుచుకున్నాము, మరి లీగల్గా కూడా దానికి ముందుకెళ్ళదలుచుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇప్పుడు గిరిజన చట్టాలు ఏదైతే ఉన్నాయో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం సరిగ్గా అమలు చేయట్లేదు. మరి పీసా నైన్టీన్ నైంటీ సిక్స్ చట్టం ప్రకారం గిరిజనులకు ఉన్నటువంటి పూర్తి హక్కులు కోల్పోయేటువంటి విధంగా మరి ఈ రోజున కొత్త మరి ఈ ఫారెస్ట్ చట్టం తీసుకుని వచ్చి మరి అనేక రకాలైనటువంటి ఈ కార్పొరేట్ సంస్థలకి అనేక రకాలైనటువంటి ఈ ఈ ఈ మొత్తం ఈ పెట్టుబడిదారులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ రోజున మరి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో మరి అనేక రకాల వ్యాపారాలు పెట్టుకునే అవకాశం కల్పిస్తున్నారు. మరి అది వాస్తవంగా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం ఇది వ్యతిరేకమైంది. అంతేకాదు ఈ విధంగా మరి గిరిజన ప్రాంతాల్లో పెట్టినటువంటి వ్యాపారాలు అభివృద్ధి పేరుతో జరిగేటువంటి ఏది కూడా గిరిజనులకు ఉపయోగపడలేదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు కాకుండా కేవలం ఈ పెట్టుబడిదారుల అభివృద్ధి పోవడం కోసమే ఈ రోజున గిరిజన ప్రాంతాల్లో ఉపయోగించుకుంటూ అడవి బిడ్డల యొక్క యోగక్షేమాలను పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీన్ని కూడా మనం వ్యతిరేకంగా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి అవకాశాలకి, గిరిజనులకు ఉన్నటువంటి అవకాశాలకి మరి వాళ్ళు కాపాడుకోవడం కోసం, ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం ఈ All India Bahujan Samaj Party కృషి చేస్తూ రాబోయే ఎన్నికల్లో మరి ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళ సమస్యలు పరిష్కారం కావడం కోసం మరి ఏజెన్సీ ప్రాంతాల్లో All India Bahujan Samaj Party ద్వారా గెలిచేటువంటి అభ్యర్థులే లకే రాజారావు గారితో పాటుగా అనేక మందిని ఈ ప్రాంతంలో గెలిపించుకొని మరి రాబోయేటువంటి కాలంలో గిరిజనుల యొక్క స్వయం పాలన గిరిజనులకు ఉండేటట్లుగా గిరిజనుల యొక్క అడవి బిడ్డల దోపిడీకి గురి కాకుండా చేయడం కోసం మేమందరం All India Bahujan Samaj Party కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అందుకే ఈ సదస్సును మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. జై భీమ్, జై భారత్. Sir sir.